Ratha Saptami మహిమ. మాఘమాసంలో సూర్యదేవుని జన్మదిన రహస్యం. ఈ లోకంలో మనిషి జీవితం ప్రారంభం అవ్వాలంటే ప్రాణం కావాలి. ప్రాణానికి శక్తి కావాలి. ఆ శక్తికి మూలం ఎవరు? సూర్యభగవానుడు. అందుకే మన పూర్వీకులు చెప్పారు, సూర్యోదేవో జగత్చక్షుః అని. ఈ ప్రపంచానికి సూర్యుడు కన్ను వంటివాడు అని. అలాంటి సూర్యదేవుడు జన్మదినంగా భావించబడే రోజు Ratha Saptami. Ratha Saptami అంటే మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. ఈ రోజునే సూర్యుడు తన రథాన్ని ఎక్కి ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడతాడు అని పురాణ విశ్వాసం. అందుకే ఈ రోజుకు Ratha Saptami అని, Surya Jayanti అని, మాఘసప్తమి అని పేర్లు వచ్చాయి. సూర్యరథం పురాణ రహస్యం. సూర్యుని రథానికి ఒక ప్రత్యేకత ఉంది. రథానికి ఒక చక్రం, 7 గుర్రాలు, రథసారథి అరుణుడు. ఈ 7 గుర్రాలు ఏమిటంటే 7 వర్ణాలు, 7 ఛందస్సులు, 7 రోజులు సూచన. అంటే కాలమే సూర్యుని యొక్క రథము. మొదటగా ఈ Ratha Saptami పూజ ఎవరు చేశారు? ఇక్కడ ఒక అతి గొప్ప పురాణ కథ ఉంది. కశ్యప మహర్షి కుమారుడు. పూర్వకాలంలో కశ్యప మహర్షికి ఒక కుమారుడు జన్మించాడు. కానీ చిన్న వయసులోనే వ్యాధులతో, బలహీనతతో, దీర్ఘరోగాలతో బాధపడుతూ ఉండేవాడు. వైద్యాలు చేయించినా ఫలించలేదు. తండ్రి కశ్యపుడు విచారంతో నిండిపోయాడు. అప్పుడు ఒక మహర్షి వచ్చి ఇలా చెప్పాడు. మాఘమాసంలో మాఘశుక్ల సప్తమి నాడు సూర్యుడు రథరూపంలో ఆరాధించు, అదే Ratha Saptami అని. Ratha Saptami రోజు పూజా విధానం పురాణం ప్రకారం కశ్యపుడు ఆ రోజున ఇలా చేశాడు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల మీద 7 జిల్లేడు ఆకులు పెట్టుకుని నదీ స్నానం చేశాడు. సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాడు. సూర్య నమస్కారాలు చేశాడు. రథరూపంలో సూర్యుని ధ్యానించాడు. ఆ పూజా ఫలితంగా తన కుమారుడికి పూర్తిగా ఆరోగ్యవంతం అయ్యాడు. అప్పటి నుండి Ratha Saptami ఆరోగ్య పర్వదినంగా ప్రసిద్ధి చెందింది. మహాభారతంలో మరో గొప్ప సందర్భం. భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు శరశయ్య మీదనే ఉండిపోయారు. Ratha Saptami రోజునే సూర్యుడు ఉత్తరాయణంలోకి పూర్తిగా ప్రవేశిస్తారు. అందుకే ఈరోజు మోక్ష సాధనకు అనుకూలమైన రోజు.
Ratha Saptami నాడు చేసే ముఖ్యమైన విధులు: స్నానం, నదీ స్నానం, చెరువు స్నానం లేదా ఇంట్లో స్నానం. తలపై 7 జిల్లేడాకులు పెట్టుకుని స్నానం ఆచరించాలి. సూర్యునికి ఆ రోజు రాగి పాత్రలో నీరు పోసి గంధము, ఎర్రటి పువ్వులు వేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. తూర్పు దిశగా దీపాన్ని వెలిగించాలి. గోధుమలు, ఎర్రబట్టలు, బెల్లము వంటివి దానం చేస్తే మంచిది. Ratha Saptami వల్ల పొందే ప్రయోజనాలు, పురాణాలు చెప్పిన ఫలితాలు. దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు నివారణ జరుగుతుంది. కంటి, చర్మ సంబంధ వ్యాధులు తగ్గుతాయి. కుటుంబంలో శాంతి ఉంటుంది. పితృదోష శమనం కలుగుతుంది. ఆత్మబలం పెరగడం మొదలవుతుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో చేసిన Ratha Saptami పూజ సంవత్సరం మొత్తం చేసిన పూజతో సమానం. ఆ రోజున చేయకూడని కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి. ఆ రోజున ఆలస్యంగా నిద్రలేవడం, కోపంగా ఉండడం, అబద్ధం మాట్లాడటం, ఇతరులను బాధించడం. ఎందుకంటే ఈరోజు సూర్యుడు మన కర్మలను గమనిస్తాడు అని శాస్త్రభావన. మన జీవితంలో వెలుగులతో నిండాలి అంటే సూర్యుడు వెలుగునివ్వాలి. ఆ సూర్యుడికి ఒక్కరోజు కృతజ్ఞత తెలపడం అదే Ratha Saptami పూజ. ఈ రోజున పూజ చేసినా చేయకపోయినా కనీసం సూర్యుడిని చూసి ఒక్క నమస్కారం చేసుకోండి. అదే మీ జీవితంలో ఒక కొత్త యుగానికి, ఉదయానికి ఆరంభం అవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.